ఛానల్లోకి స్వాగతం. తులా రాశి వారికి ఆగస్టు రెండవ వారంలో వారి జీవితంలో అద్భుతం జరగబోతుంది. అయితే ఆగస్టు రెండవ వారంలో తులా రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా వారి జీవితంలో జరగబోయేటటువంటి ఆ అద్భుతం ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వీరికి అధికమైన తెలివితేటలు ఉంటాయి. ఈ విధంగా అనేకమైన విజయాలను సాధించగలుగుతారు. కృషి, పట్టుదల అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కూడా ఈ తులారాశి వ్యక్తుల్లో మనం చూస్తూ ఉంటాం. అలాగే ఈ యొక్క తులారాశి వారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో కూడా మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపు పొందుకుంటారు. అత్యున్నత శిఖరాలను వీరు అధిరోహిస్తారు. అయితే ఆగస్టు రెండవ వారంలో వీరి జీవితంలో అద్భుతం జరగబోతుంది. అయితే మీ జీవితంలో జరగబోయేటటువంటి అద్భుతం ఏమిటి అంటే కనుక, మీ మీ పరిస్థితులకు అనుగుణంగా మీరు ఎటువంటి పెద్ద కోరికనైతే చాలా రోజులుగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమంది జీవితంలో ఉద్యోగం పొందుకోవటం అనేది వారి జీవితంలో ఒక పెద్ద కోరిక. మరికొంతమందికి వివాహం జరగటం అనేది మీ జీవితంలో ఒక పెద్ద కోరిక. మరికొంతమందికి విదేశాలకు వెళ్ళటం అనేది ఒక పెద్ద కోరిక. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో రకమైన కోరికలు ఉంటాయి. చాలా రోజులుగా నెరవేరని కోరికలు వారికి ఉంటాయి. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. అయితే మీ మీ పరిస్థితులకు అనుగుణంగా మీరు కోరుకున్న కోరిక ఈ రెండవ వారంలో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి మీ జీవితంలో అద్భుతాన్నైతే మీరు చూడబోతున్నారు. వివాహం కాని వారికి వివాహానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా ఎటువంటి సంబంధమైతే మీకు కావాలని ఎదురు చూస్తున్నారో అటువంటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే విదేశీయానానికి సంబంధించి ఎటువంటి అడ్డంకులు, ఆటంకాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో ఆ ఆటంకాలన్నీ కూడా క్లియర్ అవుతాయి. మీరు విదేశాలకు వెళ్ళటానికి మీకు దారి అంతా కూడా క్లియర్ అయింది అనే ఒక గుడ్ న్యూస్ నైతే ఖచ్చితంగా మీ జీవితంలో ఆగస్టు రెండవ వారంలో మీరు వినబోతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. అలాగే ఉద్యోగార్థులకి చక్కటి ఉద్యోగ అవకాశం మీ ముందుకు వస్తుంది. ప్రమోషన్ కోసం అర్హత ఉండి చాలా కాలంగా ఎదురు చూస్తున్న వారు ఈ సమయంలో దానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశివారు ఆర్థికపరమైన అంశాల విషయంలో 2, 3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదించడానికి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలు కూడా సఫలీకృతం కాబోతున్నాయి. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు కోర్టు కేసుల్లో కానీ వివాదాల్లో కానీ ఉండి ఉన్నట్లయితే తీర్పు మీకు అనుకూలంగా రాబోతుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారి వ్యాపార జీవితంలో మీరు ఖచ్చితంగా ఏవైతే మార్పులను చేయాలని, మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్లాలని కావచ్చు, లేకపోతే ఎవరైనా గొప్ప వ్యాపారవేత్తతో కలిసి భాగస్వామ్య వ్యాపారం చేయాలని కావచ్చు, ఎన్నో రోజులుగా మీరు కలలు కంటున్నట్లయితే కనుక దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే ఈ సమయంలో మీరు వినబోతున్నారు. అలాగే నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునేవారు మీ యొక్క ఆలోచనకి, మీ యొక్క కోరికకు ఏదైతే ఆటంకం ఉందో ఆ ఆటంకం ఈ సమయంలో తొలగిపోతుంది. మీ సమస్యకు చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు వారి జీవితంలో అవకాశాల కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశాలు ఈ సమయంలో మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు వారి పెద్దలను ఒప్పించడానికి గత కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈ సమయంలో వారి నుండి, ఇరు కుటుంబ సభ్యుల నుండి మీకు ఆమోదం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఆగస్టు 2వ వారంలో వారు అద్భుతాన్నైతే చూడబోతున్నారు. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.